R K Puram division telephone colony road number వన్లో వెలిసిన శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయంలో శ్రీ విద్యారణ్య భారతి స్వామీజీ పర్యవేక్షణలో ఆతిథ్య శర్మ ఆధ్వర్యంలో ఏకాదశి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నాలుగు రోజుల ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, అంకురార్పణ, పుణ్యాహవచనము, అగ్నివదనం, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు, విశేష పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత పదకొండేళ్ల నుంచి ప్రతి ఏటా ఇదే విధంగా లోక కళ్యాణార్థం వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. మూడు రోజులు విశేషమైన పూజలుంటాయని, ఫిబ్రవరి పద్నాలుగున వసంత పంచమి సందర్భంగా విద్యార్థులకు అక్షరాభ్యాసం ఉంటుందని తెలిపారు. ఈ మందిరం బాసర సరస్వతి మందిరం మాదిరిగా ఉంటుందని, చాలా మహిమగల ఆలయమని అన్నారు. అమ్మవారికి దర్శించుకుంటే భక్తులు ఎలాంటి కోరికలైనా వెంటనే నెరవేరుతాయని అన్నారు. తమకు అన్ని విధాలుగా సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చుట్టుపక్కల నివసించే ప్రజలు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు chairman Prasad, secretary Prabhakar Reddy, treasurer Ramulu, administration officer Dayanand, ఆలయ పాలకవర్గం తదితరులు పాల్గొన్నారు.
నక్షత్రం భవతి.
లక్ష్మీ రాష్ట్రస్య ముఖేతయ.
యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. పరమేశ్వరి స్వరూపమైనటువంటి భక్తులందరికీ కూడా మనవి. శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క దేవాలయం టెలిఫోన్ కాలనీ రోడ్డు నంబర్ ఒకటి భాగ్యనగరము. ఈ రోజున మన దేవాలయంలో అమ్మవారికి ఏకాదశ వార్షికోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా జగద్గురు శ్రీ అంబి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి కూడా త్రయాహ్నికముగా అంటే మూడు రోజుల పాటు వార్షికోత్సవ కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు గణాధిపతి పూజతో కార్యక్రమం ఆరంభమయ్యి గణపతి పూజ, పుణ్యాహవాచనం, అంకురారోపణ, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, మండపదేవత ఆవాహన, దానితో పాటుగా ప్రదోషంలో అగ్నివదనము, అఘోర వాసుపత హవనము, అమ్మవారికి విశేషముగా సహస్రనామ కుంకుమార్చనతో కార్యక్రమం పూర్తయింది. రేపు అలాగే మన దేవాలయంలో మాఘమాస సందర్భంగా సూర్య యంత్రార్చన, అరుణపారాజన, అరుణహోమంతో రేపు కార్యక్రమము. దాంతోపాటు దేవతామూర్తులందరికీ కూడా అష్టోత్తర శత కలశాభిషేక కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపు సాయంత్రం కూడా ప్రత్యేకమైనటువంటి మూలమంత్ర హవనాలు, దాంతోపాటు రేపు సాయంత్రం రాజశ్యామల నవరాత్రుల్లో భాగంగా రాజశ్యామల అమ్మవారి యొక్క హవనం కూడా ఉంటుంది. ఎల్లుండ అనగా సోమవారం రోజు మహాచండీ హవనము, మహా పూర్ణాహుతి సాక్షాత్తు జగద్గురు హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి వారి యొక్క స్వహస్తాలతో మహాపూర్ణాహుతి, త్రిశూల స్నానముతో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పూర్తవుతాయి. అలాగే వసంత పంచమి రోజున అనగా బుధవారం రోజు అమ్మవారికి విశేషముగా అభిషేకము, తదనంతరం అక్షరాభ్యాస, అక్షర అక్షర స్వీకార, అన్నప్రాసన కార్యక్రమాలు ఎంతో విశేషంగా జరుగుతాయి మన దేవాలయంలో. విద్యార్థులకి ఎటువంటి ప్రతిబంధక దోషాలున్నా కూడా ఒక్కసారి అమ్మవారిని దర్శించుకుంటే గనక ప్రత్యేకముగా మాటలు రాని పిల్లలు, అలాగే విద్యలో వెనకబడినటువంటి విద్యార్థులు వీళ్ళందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి తేనెతో అభిషేకం చేసినటువంటి ఆ యొక్క మధుని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వారు తీసుకున్న అనంతరం కొద్ది కాల వ్యవధిలోనే పిల్లలు స్పష్టముగా అద్భుతముగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి విద్యార్థులు ఎంతో విశేషంగా వస్తారు. ఆ రోజు అక్షర స్వీకార కార్యక్రమాలు బాగుతాయి. ఆ రోజు సాయంత్రం అమ్మవారికి శ్రీ పుష్పయాగ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి అందరూ కూడా నిరంతరం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వే జనాః సుఖినో భవంతు.
ఎందుకు చేస్తారంటే మామూలుగా మనం ప్రతి సంవత్సరం చేస్తారా?
ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఎలా అంటే దేవాలయం కట్టినటువంటి ప్రతిష్టాపన జరిగినటువంటి ముహూర్తానికి యంత్రబలం కోసము, అదే ధర్మ పరిరక్షణ కోసం అని చెప్పని వార్షిక ఉత్సవాలు. అంటే మీకు మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే ఇప్పుడు మనం జన్మదినాలు ఎలా చేసుకుంటాము, అలాగే యంత్రార్చన మనం ఎప్పుడైతే యంత్రస్థాపన చేసిన రోజున దాన్ని తీసుకుని పాంచాహ్నికం కానీ త్రయాహ్నికం కానీ వార్షికోత్సవాలు ప్రతి దేవాలయంలో కూడా జరుగుతాయి. మన దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరం కూడా విశేషంగా ఈ యొక్క వార్షికోత్సవాలు నిర్వహింపబడతాయి.
గురుభ్యో నమః. హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి వారి ఆధ్వర్యంలో టెలిఫోన్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయ సముదాయంలో పదకొండవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు ప్రథమ రోజు ప్రారంభమైనాయి. ఆచార్యవర్యులు శ్రీమాన్ ఆదిత్య శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో విశేషమైన ఉద్దండమైన పండితులు, మహాపండితుల యొక్క ఆధ్వర్యంలో స్వామివారి యొక్క అనుగ్రహ భాషణంతో పాటు ఆశీర్వచనంతో పాటు కార్యక్రమాలు చక్కగా జరిగాయి. బాసరలో ఉన్న సరస్వతి అమ్మవారు ఎంత ప్రాముఖ్యం చెందిందో ఈ యొక్క భాగ్యనగరంలో భాగ్యంగా ఉన్న జ్ఞాన సరస్వతి అమ్మవారు అంత గొప్పగా ఈ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి స్వామి యొక్క పీఠం ఆధ్వర్యంలో సకల పూజలు, సకల హోమాలు, సకల దేవతార్చనలు అద్భుతంగా చక్కగా పదకొండవ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. రాబోయే పన్నెండవ పుష్కర బ్రహ్మోత్సవానికి సమాయత్తం చేస్తూ ఈ యొక్క ఆలయాన్ని పై సంవత్సరం జరగబోయే పుష్కర బ్రహ్మోత్సవాన్ని కూడా సమాయత్తం అవుతున్నాం. ఆలయ పాలక వర్గంతో పాటు కాలనీ యొక్క వాసులతో పాటు అశేష భక్తుల యొక్క సహాయ సహకారాలతో కార్యక్రమాలు చాలా చక్కగా జరిగిపోతున్నాయి. ఈ యొక్క లోక కళ్యాణం కోసం లోక సమస్త సుఖినోభవంతో ఒక గొప్ప నానుడితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ చక్కగా చేస్తున్నాయి. స్వస్తి.